ఈడు మా వాడు మా కాడ పని చేస్తాడు.
ఎక్కడో అన్న మంగళ పట్టును.
ఏ రుక్రే మే బాత్ మే బోల్నా ఓ. మా వాడు వాచ్మెన్ ఇక్కడ పని చేస్తున్నాడు, మంచోడు, నేపాలు. ఇప్పుడు ఇగో ఈ అన్న ఉన్నాడు కదా, ఈ అన్న కార్పొ ఏ రుక్, ఈ అన్న కార్పొరేటరు కార్పొరేటర్ అన్న కార్పెంటరు పని చేయడానికి వచ్చాడు. ఇప్పుడు మనోడికి అన్న అన్నతో తెలుగు మాట్లాడేస్తాం. రే ప్రీతం బాత్కర్ అన్న, బాగున్నావా?
బాగున్నానా? బాగున్నా.
బాగున్నా.
బాగున్నారా?
బాగున్నారా?
బాగున్నాం.
ಕೆಲಸ ಮಾಡಿ.
కన్నడ ఎందుకు మాట్లాడుతున్నారు నువ్వా? కన్నడ కైకు బాత్ కర్తారే తూ?
ಕನ್ನಡ ಮಿಕ್ಸ್ ಇದೆ.
ఏ నై తెలుగు మే బాత్ కరో.
ಇದು చెకప్.
తిన్నావా?
తిన్నవా? తిన్నవా?
తిన్నావా?
తిన్నవా?
ఏం తిన్నావు?
ఏం తిన్నావు?
సాల్నా కర్రీ కర్రీ సాల్నా క్యావ్? ఏం కూర ఏం కూర?
ఇడ్లీ, వడ, సాంబార్, చట్నీ చట్నీ.
ఏయ్ ఓ సాగరే క్యా బోల్తే రే తూ?